ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాట కోసం మేము ఎదురు చూస్తుంటుండగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని మేల్కొల్పమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 19వ వచనము. దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. దాని యందు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. మేలు. ఈరోజు మనిషి మేలులు పొందుకోవటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అనేక ప్రయత్నాలు చేస్తూ చివరికి మేలు పొందుకోలేక నిరాశతో మిగిలిపోయినటువంటి సందర్భాలు మానవ జీవితంలో కోకొల్లలు కనిపిస్తూ ఉంటాయి. ఏ విధంగా అయినా సరే మేలు పొందుకోవాలని, ఎలా అయినా సరే మేలు పొందుకోవాలని ఎంతో ప్రయాసపడి, ఎంతో తాపత్రయపడి ఇంకా మేలు దొరికింది అనేటువంటి సందర్భంలో అది చేజారిపోయినటువంటి సందర్భాలు అనేకము మానవ జీవితంలో. ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్న మనం అందరము కూడా మేలు కోసము ఎదురు చూస్తూ ఉంటాము. ఏదైనా అద్భుతం జరగాలని ఆశపడుతూ ఉంటాం. అలా చూడటంలో తప్పులేదు. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి మాటను మనము గమనించినట్లయితే, మేలు నీ జీవితంలో మేలు కావాలి అంటే, నీ కుటుంబంలో మేలు కావాలి అంటే, నీ బ్రతుకులో మేలు కావాలి అంటే ఒకటి మనము చేయాలి. ఏంటి అది అంటే, దాని యందు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. దేని యందు? దేవుని వాక్యమందు మనము లక్ష్యముంచినట్లయితే అది మనకి ఎలా మారుతుంది అంటే మేలుగా మారుతూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనము వాక్యమందు లక్ష్యం ఉంచాలి అంటే వాక్యమందు శ్రద్ధ నిలపాలి, వాక్యమందు విశ్వాసం ఉండాలి, వాక్యమందు వేగిరము కలిగిన వారిగా మనము ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా ఉంటామో అది మనకి మేలుగా మారుతూ ఉంది. అది మనకి మేలు అనే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి వాక్యమందు మనము విశ్వాసముంచి, నమ్మకముంచి, లక్ష్యముంచినప్పుడు ఆ వాక్యము మన జీవితంలో కార్యము చేస్తుంది. ఆ వాక్యము మన పరిస్థితుల్లో కార్యము చేస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో మేలు కావాలని ఆశపడుతూ ఉన్నట్లయితే, నీ కుటుంబంలో మేలు కావాలని ఆశపడుతూ ఉన్నట్లయితే, ఈ లోకంలో ఉన్న వాటిపైన మన లక్ష్యము కాదు కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి మార్గాలలో మనం శ్రద్ధ చూపించటము కాదు కానీ, దేవుని వాక్యమందు శ్రద్ధ నిలిపినట్లయితే, దేవుని వాక్యమందు మనము లక్ష్యముంచినట్లయితే మనము మేలు పొందుకుంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన వాక్యమందు లక్ష్యముంచినప్పుడు మనలో విశ్వాసము వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆయన వాక్యమందు నమ్మకం ఉంచినప్పుడు మనలో విశ్వాసము వృద్ధి చెందుతూ ఆ కార్యములు మనలో జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దాని యందు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఈరోజు ఏ మేలు కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము, ఏ మేలు జరిగితే బాగుండు అని ఆశపడుతూ ఉన్నామో దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు మేలు కావాలి అంటే వాక్యమందు లక్ష్యముంచు, వాక్యమందు విశ్వాసముంచు. మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుని మాట వలన జీవిస్తాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి మేలు కోసము మనం రకరకాల మార్గాలలో ప్రయాణం చేసి అలసిపోయామేమో, రకరకాల ప్రయత్నాలు చేసి ఇంకా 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 విసుగు చెంది ఆగిపోయామేమో. ఆగిపోయిన నీ నడక ప్రారంభించి ఈరోజు దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచి, నువ్వెక్కడైతే ఆగిపోయావో అక్కడ ఆ వాక్యమందు లక్ష్యం ఉంచి నీ ప్రయాణాన్ని సాగించి దేవుడు నీ జీవితంలో నా జీవితంలో అద్భుతం చేస్తాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఈ వాక్యమందు లక్ష్యం ఉంచినట్లయితే మనకి మేలు. ఈ వాక్యమందు మనం ఎప్పుడైతే లక్ష్యం ఉంచుతామో మన జీవితాలు మేలుకరంగా ఉంటాయి, మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. అట్టి జీవితాన్ని మనం ఆశిస్తున్నట్లయితే, అట్టి మేలులు పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నట్లయితే, తృష్ణ కలిగి ఉన్నట్లయితే ఇప్పుడే ఆయన వాక్యానికి లోబడి ఆయన వాక్యమందు లక్ష్యం ఉంచుదాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. దేవుడు మన జీవితంలో మేళ్ళు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమందు లక్ష్యముంచమని మాతో మాట్లాడ. అవును ప్రభువా, విని విడిచిపెట్టేవారిగా కాకుండా వాక్యమందు లక్ష్యముంచి మేలు పొందుకునే కృప ఈ మాటలున్నటువంటి ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.